హాయ్ అండి. ముందుగా వీడియో చూసేవాళ్ళు వీడియోని కంప్లీట్గా చూసి కామెంట్ చేయండి. అండ్ నాదొక రిక్వెస్ట్ అండి, మీకు నా కంటెంట్ కనుక నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇప్పుడు నేను చూపించేది అయితే ఇది గోరింటాకు వీడియో అండి. ఈ మధ్య బాగా ట్రెండింగ్లో ఉంది కదా, సర్ఫ్తో గోరింటాకు అని చెప్పేసి అయితే చెప్తున్నారు. సో నేను కూడా ట్రై చేద్దాము అని చెప్పేసి అయితే ఇక్కడైతే చేస్తున్నానండి. మొత్తం లాస్ట్ వరకు చూసి నిజమా కాదా అనేది అయితే చూసేయండి. ముందుగా ఒక హాఫ్ స్పూను, అంటే హాఫ్ స్పూన్ కంటే ఇంకా తక్కువేనండి, సర్ఫ్ తీసుకున్నాను. అలాగే హాఫ్ స్పూను పసుపు కూడా తీసుకున్నాను. కొంచెం వాటర్ వేసి కలపాలి అని చెప్పేశారండి. సరే అని చెప్పేసి ఒక స్పూన్ వేసి నేనైతే కలిపేశాను. అంతా కూడా మంచిగా కలిసే విధంగా అయితే ఇలా మిక్స్ చేసేసుకోవాలి, అంత ఈజీగా కలవదనమాట. ఇది కలిసిన తర్వాత ఒక పావు స్పూన్ అంతా, పావు స్పూన్ కాదండి, హాఫ్ స్పూన్ అంత వేసిన నేనైతే. కొంచెం కుంకుమ అనమాట. ఇది కుంకుమ ఒక హాఫ్ స్పూన్ దాకా వేసాను. కొంచెం వాటర్ వాటర్గా ఉంది కదా, అది కొంచెం గట్టిగా అయ్యేంత వరకు అయితే కుంకుమ మంచిగానే వేసిన. వేసి అంతా ఒకసారి మంచిగా కలిపేసుకున్నాను. ఈ మధ్య అయితే యూట్యూబ్లో చాలామంది చెప్తున్నారు కదా సర్ఫ్తో గోరింటాకు అని చెప్పేసి, ఇంకా నేను కూడా ట్రై చేద్దాము, నాకు కూడా గోరింటాకు అంటే చాలా ఇష్టం, మరీ ఇన్స్టెంట్గా అంటున్నారు అని చెప్పేసి అయితే నేనైతే ట్రై చేస్తున్నాను. ఒకసారి మీరు కూడా, నేను ట్రై చేస్తున్నాను కదా, మరి ఎలా వచ్చింది అవుట్పుట్ అనేది చూసేసి మీకు కూడా నచ్చితే కనుక చూడండి. కంప్లీట్గా వీడియో చూసి వీడియోని లైక్ చేయండి. అండ్ నేనైతే ఎక్కువ సోది అయితే పెట్టలేనండి, ఎందుకంటే నాకు సోది చెప్పడం రాదనమాట. డైరెక్ట్ పాయింట్కి అయితే వచ్చేస్తున్నాను. ఇక్కడైతే నేను డిజైన్ వేసుకోవడానికి అయితే ఫస్ట్ పెన్ తోటి అయితే డిజైన్ని డ్రా చేసుకున్నానండి. అండ్ ఇది బాగా వాటరీ వాటరీ ఉందని చెప్పేసి ఇంకొంచెం కుంకుమ కూడా వేసేసి నేనంతా కూడా ఈ డిజైన్లో ఒక అగ్గిపుల్ల తీసుకొని ఈ mehndi అంతా కూడా ఫిలప్ చేసేస్తున్నాను. నేను ఎక్కడైతే డిజైన్ వేసానో అక్కడ ఆ మధ్యలో అండ్ వేళ్ళకు కూడా అంతా కూడా ఫిలప్ చేసేసుకున్నాను. వీడియోని అయితే ఫాస్ట్ మోడ్లో పెట్టేస్తానండి, సోదైతే చెప్పండి. అండ్ నా ఛానల్లో షార్ట్ వీడియోస్ ఎక్కువగా అప్లోడ్ చేస్తూ ఉంటానండి. రీసెంట్గా నేనైతే ఛానల్ స్టార్ట్ చేశాను. అండ్ నా ఛానల్ పేరు అయితే మా బాబు పేరు ఉంటుంది, Srihansh all in one అని. ఈ వీడియో కనుక మీకు నచ్చితే కనుక ఒకసారి అయితే నా ఛానల్ మొత్తం విజిట్ అవ్వండి. నేను కంప్లీట్గా అదంతా పెట్టేసుకొని ఫిలప్ చేసేసుకొని కంప్లీట్గా ఆరిన తర్వాత నేనైతే చూపిస్తున్నానండి.
అండ్ ఒక గిన్నెలో వాటర్ పెట్టేసుకుని అయితే నేను క్లీన్ చేసి చూపిస్తున్నాను చూడండి. అసలు నేను నమ్మలేకపోతున్నానండి. నా హ్యాండ్ చూడండి ఎంత బాగా పండిందో. ఇదంతా నిజమేనండి. అసలు చూడండి ఎంత బాగా పండిందో. హ్యాండ్ చూసారా, దొండపండు కలర్లో వచ్చేసింది mehndi అంతా కూడా. మనకి ఇన్స్టెంట్గా ఎంత బాగా వచ్చిందండి చూడండి. చేతులు చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో. నేనైతే నమ్మలేకపోతున్నాను, కానీ నమ్మేస్తున్నారా మీరు కూడా? ఇదంతా కూడా ఫేక్ అండి. ఇది ఎట్లా ఫేకో నేను నేనైతే ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇది మాత్రం ఇది ఓకే, నేను ఇప్పుడు మీకు చూపించేది ఇది ఫేక్ కాదు. కానీ సర్ఫ్తో గోరింటాకు అనేది అయితే చాలా ఫేక్ అండి. మీకు ఇప్పుడు లైవ్ ప్రూఫ్లో నేను చూపిస్తాను. ఇది వచ్చేసి నేను సర్ఫ్తో వేసిన గోరింటాకు అండి. చూడండి, ఇంతకు ముందుది వేరే, ఇది వచ్చేసి సర్ఫ్తో వేసిన గోరింటాకు. చూడండి, నేను హ్యాండ్ వాష్ చేస్తున్నాను సర్ఫ్తో వేసిన గోరింటాకుది. అది ఎండిందండి. ఎండిన తర్వాత నేను చేతితో పెట్టుకున్న అది కూడా నేను క్లీన్ చేసేసి ఇప్పుడైతే నేను చేతినైతే కడుగుతున్నాను. చూడండి, ఇది సర్ఫ్తో వేసిన గోరింటాకండి. చూడండి, చెయ్యి అట్లా డిప్ చేస్తే చాలండి, సర్ఫ్ అంతా కూడా వెళ్ళిపోతుంది. నిజంగా అండి, అసలు మామూలుగా లాజిక్ లేకుండా ఎలా పెడతారో సర్ఫ్తో గోరింటాకు అంటే. నార్మల్గా మనం ఏదైనా చేతికి కుంకుమ అంటుకుంటేనే సర్ఫ్ లేదా సబ్బు వేసుకొని రుద్దితే ఈజీగా ఆ మురి అదంతా కూడా మన చేతికి అంటుకున్నదంతా కూడా ఈజీగా వెళ్ళిపోతుంది. అదే సర్ఫ్తో గోరింటాకు అంటే మనం నిజంగా నమ్మిన వాళ్ళమైతే, మనం చూసేవాళ్ళం వినేవాళ్ళం అయితే పిచ్చోళ్ళమనే అనుకోవాలి నిజంగా. నేను కూడా నిజంగా నమ్మానండి. నమ్మే నేను ఇది ట్రై చేద్దాము ఒకసారి అని చెప్పేసి నేను కూడా అనుకున్నాను. కానీ నిజంగా ఫ్లాప్ అయిపోయింది నా ప్రయత్నం అంతా కూడా. అండ్ ఇలా చేస్తే కనుక అస్సలు ఈజీగా నమ్మేస్తారండి నిజంగా సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ అందరూ కూడా. ఇది వచ్చేసి కుంకుమ అండి. ఇంతకుముందు నేను అందులో వేశాను కదండి, ఆ కుంకుమ అన్నమాట. ఇక్కడ నేను మీకు లైవ్లో కలిపి చూపిస్తున్నాను చూడండి. చేతికి కొంచెం అద్దుకొని నేను మళ్ళీ అది క్లీన్ చేసి చూపిస్తాను.
ఇప్పుడు
క్లీన్ చేసి చూపిస్తాను చూడండి నా హ్యాండ్ ఎలా కనిపిస్తుందో చూసారా. మామూలుగా మనం దేవుడికి బొట్లు పెట్టేటప్పుడు మనకి చేతి వేలికైతే కొంచెం అంటుకున్నా కూడా కలర్ అయితే ఈవినింగ్ దాకా ఉంటుంది కదా, సో అదే అన్నమాట. ఇక్కడ చూడండి, నేను ఇంతకుముందు హ్యాండ్ వాష్ చేసుకున్నాను కదా, దానికైతే మళ్ళీ నేను ఇదంతా కూడా ఫిలప్ చేసి చూపిస్తున్నాను మీకు.
ఇప్పుడు
ఇప్పుడు ఈ కుంకుమలో నేను ఏమీ వేయలేదు, జస్ట్ వాటర్ వేసాను. ఆ కుంకుమ మొత్తం కూడా కలపలేదండి చూడండి. ఇంకా కొద్ది కొద్దిగా వాటర్ వేసి కలుపుదామని చెప్పేసి, మీ ముందే కలుపుదామని చెప్పేసి నేనైతే కొంచెమే వాటర్ వేసి నేనైతే ఇక్కడ mehndi అయితే పెట్టేస్తున్నాను. mehndi కాదండి, కుంకుమ, జస్ట్ కుంకుమ అంతే. మార్నింగ్ పెట్టుకుంటే ఈవినింగ్ వరకైనా ఉంటుంది, లేదంటే మనం గిన్నెలు తోమినా బట్టలు ఉతికినా వెంటనే పోతుంది అనమాట. కానీ నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది, నేను కూడా యూట్యూబ్లో వీడియోస్ చేస్తున్నాను, మరీ ఇంత దారుణంగా అయితే చేయట్లేదండి. సరే, ఇప్పుడు నేనైతే ఇది ఆరిపోయింది కదా, హ్యాండ్ వాష్ చేసి చూపిస్తాను. మీరు స్టార్టింగ్ ఇంట్రోలో చూసింది అయితే ఇదేనమాట నేను హ్యాండ్ వాష్ చేసేది. చూడండి, నార్మల్గా కుంకుమ వేసి ఫస్ట్ అయితే సర్ఫ్తో వేసిన దాన్ని వేసుకుంటున్నారు. తర్వాత వెంటనే అది క్లీన్ చేసేసి నార్మల్గా కుంకుమతో డైరెక్ట్గా హ్యాండ్కి అప్లై చేసి చేతులు కడిగేసుకొని చూడండి దొండపండులాగా వచ్చింది కలరు, లేదంటే ఎంత బాగా పండింది అని చెప్పేసి అయితే వ్యూవర్స్ని అయితే మోసం చేస్తున్నారండి. నేను జస్ట్ నేను మీకు చూపించే ఉద్దేశంతో కాదండి, ఇది నిజమా కాదా అని చెప్పేసి అయితే నాకు పర్సనల్గా గోరింటాకు అంటే ఇష్టం ఉండి నేనైతే ఇది ట్రై చేశాను. నిజమా కాదా అని చెప్పేసి జస్ట్ వీడియో వస్తే తీసానండి. చూడండి ఎలా ఎలా మోసం చేస్తున్నారో. ఈ వాటరు ఆ వాటర్ అయితే చూసారు కదా మీరు. అండ్ చూడండి జస్ట్ కుంకుమతోటి మన హ్యాండ్ అయితే ఈ విధంగా పండింది. ఓన్లీ కుంకుమతోటే సర్ఫ్ అని చెప్తున్నారు. ఇంకా రకరకాలుగా నిమ్మకాయతోటి, సర్ఫ్ తోటి, ఉల్లి పొట్టితోటి, వెల్లుల్లిపాయతోటి, లేకపోతే జండు బామ్ తోటి అని చెప్పేసి అయితే mehndi అని చెప్పేసి వీడియోస్ అయితే పెడుతున్నారండి. నాకైతే జల్ భలే ఫన్నీగా అనిపించేస్తుంది. కానీ ఈ కుంకుమతోటి అయితే ఇంకా చెయ్యి బాగానే వండిందండి, కుంకుమ కలర్ అనమాట. నాకు మంచిగానే కనిపిస్తుంది. ఇంకా నేనైతే mehndi వేసుకుంటున్నాను కదా అని చెప్పేసి నెయిల్ పాలిష్ కూడా వేసుకున్నానండి. నాకు భలే నవ్వొస్తుంది అనమాట. ఏంటంటే నేను మోసపోయానులే అని చెప్పేసి, నాలాగే ఇంకెంతమంది మోసపోతున్నారో. జస్ట్ నాకైతే ఇది మీతో షేర్ చేసుకోవాలి అని చెప్పేసి అనిపించి ఈ వీడియోనైతే షూట్ చేశాను. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అండ్ నేను వీడియోస్ తీస్తానండి, కానీ ఇంత దారుణంగా అయితే ఉండవు. జెన్యున్గా ఉంటుంది నా వీడియోస్ అన్నీ కూడా.
అండ్ వ్యూస్ కోసం నేనైతే అలా చేయనండి. ఇప్పుడు మీకు చూపించేదాకా కూడా తెలియదు కదా నేను ఇలా చేశానని చెప్పి, అందరు ఇలా చేస్తున్నారని చెప్పేసి. సో నే నాకైతే జెన్యున్గా ఉండడమే ఇష్టం అండి. నిజంని నిరూపించుతాను, అబద్ధాన్ని కాదు. సో ఇదైతే నేను చెప్పాలని చెప్పేసి అనుకుంటున్నాను. Thank you for watching అండి. Bye bye.